జెడ్పిహెచ్ఎస్ స్కూల్ ఈరోజు చూస్తున్నారు.
అమ్మాయిలు
అన్ని రాష్ట్రాల వేషధారణలతో భారతదేశం మొత్తం కనిపించే విధంగా ఇక్కడ ఏదైతే డ్రెస్ కాంపిటీషన్లో ఆర్ వివిధ వేషధారణలో రాష్ట్రాల వారీగా వారి భాషలో నమస్కారం, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి బాలికలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
పుణ్యభూమి నా దేశం సాంగ్ డాన్స్ కు రెడీగా ఉన్నారా?
అదేవిధంగా ఎమ్మిగనూరు నియోజకవర్గం రాష్ట్రం డెబ్బై ఎనిమిదవ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు భారతదేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు, అదేవిధంగా ఎమ్మిగనూరు నియోజక ప్రజలకు తెలియజేస్తూ భిన్నత్వంలో ఏకత్వం అనే ఒక విషయాన్ని ఈరోజు మరొకసారి అమరవీరుల యొక్క త్యాగ నిరతి, వారి స్ఫూర్తిని గుర్తు చేసుకుంటూ ఒక పండుగ వాతావరణంలో జరుపుతున్నటువంటి ఈ కార్యక్రమానికి మొట్టమొదటిగా ఇక్కడ చూశారు ఎన్సీసీ స్కౌట్ కావచ్చు, అదేవిధంగా వేషధారణలో పిల్లలు రాష్ట్రాల నుంచి వచ్చిన కట్టు బొట్టులతో ఈరోజు అలరించడం జరిగింది.
మేడం బహుమతులు ఎక్కడున్నాయి మేడం? బహుమతులు సౌభాగ్యమ్మ మేడం, బహుమతులు మేడం పిల్లలకి ప్రైజెస్ ప్రైజెస్ ఎవరి చేతిలో ఉన్నాయి దయచేసి రావాలి.
వారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి టాలెంట్ అంటే ఎమ్మిగనూరు నియోజకవర్గము గ్రామ స్థాయి కాదు, టౌన్ స్థాయి కాదు, అదే రకంగా ఈ స్కూల్స్ నుంచి వీరి ఉత్తీర్ణ శాతం కూడా అద్భుతంగా ఉంది. రాష్ట్రంలో సెకండ్ ప్లేస్ లో ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ వివిధ వేషధారణలో వీళ్ళ వీరిని చూస్తుంటే ముచ్చటేస్తా ఉంది. భారతదేశాన్ని రాష్ట్రాలు మొత్తం ఫ్రీగా ఖర్చు లేకుండా చూపించేశారు ఇక్కడే అందరికీ. సో బ్రహ్మాండంగా జరిగింది ఈ కార్యక్రమం. మరొకసారి మన అమరవీరుల యొక్క స్ఫూర్తిని, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, విద్యాశాఖ మాత్యులు లోకేష్ బాబు గారి నాయకత్వంలో స్కూల్స్కు మళ్ళీ పూర్వవైభవం వచ్చే విధంగా ఇక్కడున్న వసతులు కావచ్చు, అన్ని కార్యక్రమాలు కావచ్చు, బ్రహ్మాండంగా ఈ ప్రభుత్వం బాధ్యతాయుతంగా పనిచేసి అన్ని కార్యక్రమాల్లో ముందుందని తెలియజేస్తూ మరొక్కసారి స్వాతంత్ర డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు, ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
విద్యార్థినులు అద్భుతంగా అసలు ఎన్ని లాంగ్వేజెస్, కట్టు బొట్టు వారి సొంత జిల్లా, సొంత రాష్ట్రం నుంచి కూడా కట్టినటువంటి కట్టు బ్రహ్మాండంగా కట్టారు. ఎక్సలెంట్ తల్లి. చిన్న చిన్నగా తడబడిన వాళ్ళు ఏమి ఇబ్బంది లేదు, చాలా అద్భుతంగా చేశారు, అద్భుతంగా మాట్లాడారు, అద్భుతంగా ఉన్నారు. ఒక ఫోటో అక్కడ తీసుకుందాం, ఫోటో తీసుకుందాం.
మా పాఠశాల తరఫున తరపున ఎమ్మెల్యే సార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. అలాగే ఈ రోజు మా పాఠశాలకు విచ్చేసినటువంటి వివిధ నాయకులు మరి పాత్రికేయులు అందరికీ కూడా మా పాఠశాల పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. దుస్తుల్లో కనిపిస్తూ ఉన్నారు. వారందరినీ సార్ చాలా ఆనందపడి వారందరినీ అభినందిస్తూ వారితో ఒక ఫోటో తీసుకో తీసుకుంటున్నారు. సార్ గారికి గట్టిగా చప్పట్లతో అభినందించవలసిందిగా కోరుతున్నాం. కొంచెం గట్టిగా చప్పట్లతో. మరి అలాగే ఇక్కడ జరిగినటువంటి ఎన్సిసి మార్చ్ పాస్ట్ తర్వాత.